హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to మన మమతా సారిక యూట్యూబ్ ఛానల్. ఈరోజైతే మా అంగట్లో మేమైతే చిన్న బొంకు పెట్టామండి ఇంటి దగ్గర. ఈరోజైతే పిల్లలు తినే చిరుతిండ్ల బండి అయితే వచ్చింది. ఆ ఆటో అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే వస్తుంది. ఈరోజు వచ్చింది. మేమైతే కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం. ఈసారి అయితే ఎక్కువ తీసుకోలేదు. చిప్స్ ప్యాకెట్స్ ఫైవ్ ఫ్లేవర్స్, అలాగే బిస్కెట్స్ కొన్ని, ఇలాగ కొన్ని మాత్రమే తీసుకున్నాము. ఇదిగోండి, మేమైతే ఇలాగా అంగట్లో ఇట్లా వేసుకుంటాము. మాదైతే పెద్ద అంగడి అయితే కాదండి, చిన్న అంగడి. ఇదిగోండి, ఇలాగా ఫైవ్ ఫ్లేవర్స్ అయితే తీసుకున్నాము. మరొక లాంగ్ వీడియోలో మా అంగడి ఎలా పెట్టుకుంటాము ఏంటి అనేది ఒక లాంగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మా అంగడి మొత్తం మీకు చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక లాంగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అందరికీ.